ఆరాధన దైవమా, ఆరాధన దైవమా, నిత్యం నీ సన్నిధిలో స్తుతులతో నింపేదనా దైవమా.
కళ్ళు మూసుకొని ఆరాధనలో ఏకీభవిద్దాం.
నిత్యం నీ సన్నిధిలో స్తుతులతో నింపేదనా దైవమా.
అందరం రెండు చేతులు పైకెత్తుదాం.
Once again, ఆరాధన. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీవే ఆరాధన. ఆరాధన దైవమా. Thank you, Jesus. Wonderful Father, we praise you, Jesus. Hallelujah. Glorious Master. Amen. Hallelujah.
దైవానికి వందనాలు, వందనాలు.
Amen. అనువాడా స్తోత్రం. అల్ఫా ఒమేగా స్తోత్రం. ఆమేన్.
Thank you, Jesus. అయ్యా నీకు స్తోత్రం.
పరిశుద్ధుడా, గొప్ప దేవ, సర్వాంతర్యామి, సర్వాంతర్యామి, మీకు వందనాలు.
Hallelujah. Thank you, Jesus.
నీకు మహిమ కలుగును గాక. రాజా నీకు స్తోత్రం, స్తోత్రం.
మానకిరవైగా ప్రార్థన దయచేసి.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోక తండ్రి, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. గడిచినటువంటి కాలమంతా మీ దయలో మమ్మల్ని ప్రేమించిన ఆయన ఈ రెండవ నెలలో ప్రభా బేతనీ పరిచర్యలో పాల్గొని ఇంతవరకు నిన్ను స్తుతించి ఆరాధించడానికి ప్రభా మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయం కొరకై నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తుంటున్నాం. నీ దాసులు ఇమ్మానుయేల్ ప్రకాష్ అయ్య గారు ప్రభా మీ దాసులుగా మమ్మల్ని ప్రేమించి ఆహ్వానించి దయగల మా తండ్రి మా ప్రభా ఈ విధంగా ఆత్మీయ సంబంధమైనటువంటి అనేక విషయాలు మాకు అందించడానికి మీరు చూపించండి ప్రేమను బట్టి స్తోత్రాలు. నీ దాసుని యొక్క పరిచర్యను కుటుంబమును దీవించండి. దయగల మా ప్రభా జత పనివారిగా ఇక్కడికి చేరువచ్చినటువంటి దైవ సేవకులైన వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. దాసుని కుటుంబాల్లో పరిచర్యలో ఉన్నటువంటి మరి నాయన అక్కర్ల కొరకు ఇంతవరకు ప్రార్థన చేసుకుంటూ వచ్చాం. మీ దయలో ప్రభా సర్వ సమృద్ధిలోంచి ప్రతి కార్యమును సంపూర్ణముగా మీ దాసులైన వారి జీవితంలో మీరు విడుదల చేస్తూ దాని కొరకే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం.
ఆమేన్.
ముందన్న సమయాన్ని మాకు దీవెనకరంగా జరిగించి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
దయచేసి కూర్చోండి.